హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసరికి పిన్నిగారింటి దగ్గర దిగి భోజనం అయితే చేసిన వీడియో మీకు నిన్న కాక మొన్నటి వీడియోలో అప్లోడ్ చేశాను కదండి. ఇంకా వాళ్ళ ఇంటి పైన ఉన్న మిద్దె తోట అండి, ఆర్గానిక్ చక్కగా ఎంత బాగా పెంచుకుంటున్నారంటే సింపుల్గా వాళ్ళకి కాలక్షేపానికి అవంతా కూడా మీకైతే చూపిస్తాను. గార్డెన్ ఇష్టపడే వాళ్ళకి, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు మీ మీకు చూపించే చిన్న చిన్న చిట్కాలు చాలా మట్టికి ఉపయోగపడతాయని చెప్పి మీకైతే షేర్ చేస్తున్నానండి. అయితే వాళ్ళ ఇంటి పైనుంచి చూస్తే కనుక బ్యాక్ సైడ్ ఇలాగ సిమెంట్ గుమ్మాలు వరలు తయారు చేస్తారండి. ఇప్పుడు ఇళ్ళకి కూడా మనం ఏంటంటే టేకు లేదంటే సిమెంటు లేదంటే మనకి గ్రైనైటు ఈ గుమ్మాలనే వాడుతున్నామండి. పుచ్చు చెదలు పట్టకుండా ఉండడం కోసం అవన్నీ వెనకమాల ఇలా తయారు చేస్తారండి. ఈ సిమెంట్ గుమ్మాలు అనేవి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, అలా ఉంటాయి సిమెంట్ గుమ్మాలు, సిమెంట్ కిటికీలు అవి అలా తయారు చేస్తారండి పోత పోసి. అలాగే ఈ వరలు అనేవి మనకి బాత్రూమ్స్కి వాడతారు కదా, ఆ వరలు నూతులకి వాడతారు అవన్నీనండి. ఇవి ఈ గొట్టాలు ఇవన్నీ కూడాను ఇక్కడ మనకి విజయవాడ దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇది విజయవాడ దాటిన తర్వాత అండి అటు నుంచి చూస్తే కనుక. అయితే ఇది పైన అంతా కూడా కొండ ప్రాంతం అంతా చూడండి ఎంత చక్కగా ఉంటుందో వ్యూ అంతాను. ఇదిగోండి ఇలా చక్కగా సబటాలు అయితే కట్టించారండి పైన. చక్కగా కాలక్షేపంగా ఉదయాన్నే చక్కగా ఒక కాఫీ తీసుకొని పైకి వచ్చి ఇలా మొక్కల దగ్గర కూర్చొని కాసేపు చక్కగా చూసుకొని ఉండడానికి బాగుంటుంది కదా. అలా సపటాలు అయితే కట్టేసి ఉంచారు. తర్వాత మొక్కలు అనేవి ఇదిగోండి ఇలా ఉన్నాయి, వాటికి వేసుకోవడానికి నీళ్ళు అవి ఇలా టబ్లో పట్టించారు. ఇక్కడ మీకు చూపించేది పొన్నగంటి కూర అండి. ఇది అసలు ఈ టైప్ పొన్నగంటి కూర మీరు చూసారా అండి? ఇక్కడ అది మనకి టబ్లో ఉంది కదా, ఆ పొన్నగంటి కూర అన్నమాట ఇది. ఇదండి. ఇది అంటే చాలా రకాలు ఉన్నాయండి పొన్నగంటి కూరలో కూడా, మనకి ఆకులను బట్టి చెప్పచ్చు. బచ్చల కూరలు ఎలా ఉంటాయి. ఇప్పుడు ఇది తోటకూర, ఈ తోటకూర ఎర్ర తోటకూర అంటండి. అసలు చూడండి ఎర్ర తోటకూర అన్నందుకు ఎంత ఎర్రగా ఉన్నదో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందంటండి. ఇంకేలాగా టమాటా మొక్కలు అయితే వేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇది చుక్కకూర అండి. ఇది చుక్కకూర మనకి అసలు పుల్లగా భలే ఉంటుంది కదా, ఎంత గుబురుగా వచ్చింది చూడండి. కుండీలు కూడా చాలా చిన్న కుండీలు ఇవి. మనకి బయట రోడ్డు పక్కన అమ్ముతారు కదండి టబ్బులు, బకెట్లు, మనకి పెయింట్ వేసే బకెట్లు ఉంటాయి కదా, వాటిల్ని వాళ్ళు తక్కువ రేటుకి ఒక ఫిఫ్టీ రూపీస్కి అలాగే ఇస్తూ ఉంటారు కదా, హండ్రెడ్ రూపీస్కి అలాగా. అవి కొన్ని తెచ్చుకొని పెట్టుకున్నారండి. వాటిల్లోనే చూడండి ఎంత బాగా పెంచుకున్నారంటే. ఇది వచ్చేసరికి మనకి చింత చిగురు అండి. చింత చిగురు గింజలు వేస్తే వస్తాయి అన్నాం కదా, అలాగే పిన్ని వేసారంట గింజలు. అవి వేస్తే చూడండి చింత చిగురు ఎంత చక్కగా వచ్చిందో. అలాగే ఇలాగా మొత్తం అన్నీనండి, పచ్చిమిరపకాయ ముక్కలు కానించి ఇంకా అన్ని రకాలు పెట్టుకున్నారండి. వీళ్ళ ఇద్దరికీ అయితే కనుక అసలు ఇంకా బయట కొనక్కర్ లేకుండా ఆకుకూరలు కాయగూరలు అన్నీ కరెక్ట్గా సరిపోతున్నాయండి. అలాగే ఇప్పుడు బంతి మొక్క అండి ఇది. అలాగే ఈ గోంగూర వచ్చేసరికి తెల్ల గనాసరి గోంగూర అన్నమాట.
బెండకాయ మొక్కలు, గులాబీ మొక్కలు అన్నీ వేశారండి. అయితే ఈ కుండీల్లో మనకి ఓ పెద్ద పెద్ద కుండీలు ఉంటేనే వస్తాయని ఏం లేదండి. వీటికి వేసే ఈ పోషక విలువలు కూడా అదిగో బకెట్లు అవి చూపించాను కదండి, అవన్నీ కూడా మనకి రోడ్డు పక్కన అమ్మే బకెట్లే, చాలా తక్కువకు వస్తాయి, స్టాండర్డ్గా కూడా ఉంటాయండి. అంటే ఎక్కువ లాంగ్ లైఫ్ ఉంటుంది, ఎండకి వానికి తడుస్తాయి కదా పైన మనకి, అలా ఉండటానికి కూడా ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి. మనం ప్లాస్టిక్ కొంటాం కదా రెడ్ కలర్వి, బ్లాక్ కలర్వి, అవి ఎక్కువ రోజులు ఉండవండి. కాకపోతే ఇవైతే మనకి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఎర్ర తోటకూర, అసలు ఎంత ముద్దు వచ్చేసిందో నాకైతే ఈ ఎర్ర తోటకూర. ఆ గింజలు కూడా తీసుకొచ్చానండి వేద్దామని చెప్పేసి. చిన్న చిన్న బకెట్లేనండి, మట్టి కూడా ఓ ఫుల్గా కూడా ఏమీ లేదు. ఇక్కడ చిన్న దాంట్లో వచ్చేసరికి పాలకూర వేసారండి. ఇవి ఆకులు తెంచుకుంటే ఆ దుబ్బ అనేది బాగా ముదురుగా తయారయ్యి అక్కడి నుంచి మళ్ళీ వాటికి చిగురు వచ్చేస్తూ ఉందండి. అసలు చిన్న టబ్బులో వేసిన ఈ పచ్చిమిరపకాయ చెట్టు చూడండి, అసలు చెట్టు నిండా కాయే, ఎంత చక్కగా వచ్చిందంటే. అయితే వీటికి ఏమేం ఫుడ్ వేస్తారు ఏంటనేది మీకు చెప్తానండి. ఇది వచ్చేసరికి మనకి నేరేడు, మనకి కాశీ నేరేడు పండు అని ఉంటుంది కదండి. గింజలు ఇప్పుడు తిని పెడితే కనుక ఇలా వచ్చేసిందంటండి. అసలు పూత రెండుసార్లు పూత వచ్చిందంట, రాలిపోయిందంట. ఇంకా మరి నిలబడుతుందేమో అని చూస్తున్నాను అని అంటున్నారు. అసలు ఒక గింజ తింటే కుండీలో పెడితే ఇంత మొక్క అయిపోయిందండి. మళ్ళీ దాంతో పూత కూడా వచ్చేసింది. కాశీ నేరేడు పండు అని మనకి కొంచెం స్వీట్గా ఉంటున్నాయి కదండి ఇప్పుడు, అవి మాట పెద్ద పండు ఇది ఒకటి వేశారు. అలాగే వంకాయల్లో అయితే ఎన్ని రకాలు ఉన్నాయోనండి, చాలా రకాల వంకాయలు, తెలుపు, నలుపు, ఎరుపు. అసలు ఆ తెలుపు వంకాయ అయితే చాలా వెరైటీగా ఉందండి, మీకు చూపిస్తాను. ఆ మొక్క నేను కూడా తీసుకొచ్చేసానండి, మన ఇంట్లో కూడా కాస్తుంది రేపటి నుంచి. చాలా బాగున్నాయండి అసలు మొక్కలు అయితే ఎంత గ్రోత్గా ఉన్నాయో. మట్టి కూడా సాయిల్ మనకి నల్ల మట్టి అండి ఇది. ఇక్కడ మన సైడు నల్లకే మట్టే కదా దొరుకుతుంది, ఇక్కడ మన ఆంధ్ర సైడ్ అంతా కూడా నల్ల మట్టే ఉంటుంది. అదేంటంటే నీళ్లు ఎక్కువగా పీల్చుకొని ఎక్కువ మనకి అస్తమానం నీళ్లు పొయ్యాలి రోజు అని అనేది ఉండదండి. రెండు రోజులకు ఒకసారి అలాగా ఆ వేరు తడిచేలాగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాగా గులాబీ మొక్కలు, బెండకాయ మొక్కలు, బెండకాయ అయితే రోజుకు ఒక రెండు మూడు కాయలు లెక్కని డైలీ కాపుకైతే వస్తుందంటండి. అలాగే కరివేపాకు చెట్టు ఇగోండి. ఇది వంగ అండి. వంగలో ఇది ఒక రకం అన్నమాట. బారుగా ఉండే వంకాయలో ఇది నలుపు ఒక వంక నలుపు వంకాయ అండి. ఇది మనం రే చూసే ఉంటాం కదా, కానీ ఇదిగోండి తెల్ల వంకాయ చూడండి. అసలు నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఈ విత్తనాలన్నీ కూడా మనకి ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారంటండి. అయితే ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాల వంకాయల విత్తనాలు వాళ్ళు ఇచ్చారంటండి. ఇంకా అవన్నీ వేసేసరికి అన్ని కాపుకి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ వంకాయలండి. అసలు భలే ఉన్నాయి చూడటానికైతే. నేను గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి అన్నమాట. ఆ కుండీలు కూడా చూసారు కదా, ఇవి వంద రూపాయల టబ్స్ అండి. ఆ హండ్రెడ్ రూపీస్ మనకి టబ్స్ నల్లవి వస్తాయి కదా, అవి కొని కింద హోల్స్ పెట్టేసి అందులో మనకి రాళ్ళు ఉంటాయి కదా, కొద్దిగా కిందకి నీళ్ళు వెళ్ళేటట్టుగా పెట్టుకొని మట్టి పోసేసారండి. అందులో వేసే ఎరువు అది ఏమిస్తారు ఏంటనేది మీకు చెప్తాను. రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే వస్తువులేనండి. మనం వేస్ట్ ఇది పడేద్దాము అనుకున్న ప్రతిదీ మొక్కలకి వేసేయండి. అవే ఏమున్నాయండి, మనకి బియ్యం కడుగుతున్న నీళ్లు సింక్లో పోస్తాం, అవి పప్పులు కడిగిన నీళ్లు సింక్లో పోస్తాం, అవి. తర్వాత మనకి కాఫీ పొడులు, టీ పొడులు వడకట్టేసిన తర్వాత పడేస్తాం, అవి ఇందులో వీటికే వేసేయండి. తర్వాత మనకు గుడ్లు ఉడకబెట్టుకున్న తర్వాత తొక్కలు ఉంటాయి కదండి, వాటిని కాస్త నలిపేసి లేదంటే ఒకసారి అలా మిక్సీ కొట్టేసిన తర్వాత వాటిని కూడా కొన్ని నీళ్ళల్లో కలిపేసి కొన్ని మొక్కలకి అలాగే వేసేసుకోండి. తర్వాత ఆయిల్ పుల్లింగ్ అని అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలండి. అదేంటంటే మీకు చెప్తాను. ఇలాగా చూడండి, అసలు చెట్టు మీద ఎండిపోయిందండి, ఒక్క ఆకు కూడా లేదు. ఆ డాబా పై నేను చూస్తుంటే అసలు ఆ చెట్టు మీద రామచిలుకలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, అసలు ఎంత బాగుందంటే న్యాచురల్ అండి. ఇదంతా కూడా ప్రకృతి, నేచర్. దీన్ని చూసి చక్కగా అలా కళ్ళతోటి ఆనందించడం తప్ప మనం ఏమి చేయలేమండి. చూడండి ఎంత అందంగా ఉన్నదో కదా. అసలు నాకైతే ఎంత ముద్దు వచ్చేసిందోనండి రామచిలకల్ని అలాగా ఆ ఎండిన చెట్టు మీద పచ్చగా చూస్తుంటే భలే అందం అనిపించేసింది. అలాగే మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని మనం వేస్ట్ చేయకుండా ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోండి. ఆ ఆయిల్ మనకి మొక్కలు ఉన్న దాన్ని బట్టి చక్కగా ఒక బకెట్ నీళ్ళల్లో కొంచెం ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక ఎగ్గో రెండు ఎగ్లో వేసేసి బాగా గిలక్కొట్టిన తర్వాత దాన్ని కూడా మొక్కలకి నెలకు ఒకసారి ఆయిల్ పుల్లింగ్గా ఇవ్వండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మజ్జిగ, పులిసిన మజ్జిగ, పులిసిన గంజి ఉంటాయి కదా, వాటిని కూడా మనం చక్కగా నీళ్ళల్లో, ఎక్కువ నీళ్ళల్లో వేసేసి మొక్కలకి అన్నిటికీ ఇవ్వండి. ఇవేనండి, ఎక్కువగా ఏమీ లేదు. బయట నుంచి తీసుకొచ్చేసి వర్మీ కంపోస్ట్ అని లేదంటే యూరియా అని డిఏపి అని ఇవన్నీ ఏమీ లేవండి. న్యాచురల్గా ఇంట్లో మనకి జ్యూస్ చేసుకున్న తర్వాత పిప్పు వస్తుంది కదండి, ఆ పిప్పును కూడా కొన్ని నీళ్ళల్లో కలిపేసి మొక్కలకి వేసేయడమే. ఇవే ఇస్తానమ్మా, ఎక్కువ నేను ఇంక వేరే ఏమీ ఇవ్వను, బయట నుంచి తీసుకొచ్చి ఏం చేయను. నాకు వేస్ట్ అనిపించిన ప్రతిదీ మొక్కలకి ఏ ఇంకా అట్లా. ఇంకొకటి అండి, అరటిపండు, బాగా ముగ్గుపోయిన అరటిపండు ఉంటుంది కదా, మనకి పడేద్దాం అనుకుంటాం, దాన్ని కూడా మనకి పిసికేసి బాగా చేత్తోని మొక్కల్లోకి నీ వేసేసుకుంటే నీళ్ళు కలిపేసి సరిపోతుంది. ఒకవేళ లేదంటే ఒక్కొక్క అరటిపండు చక్కగా మట్టిలోను ఆ మొక్క మొదలకి కొంచెం దూరంగా గుచ్చేసి ఆ మట్టి కప్పేసామంటే అదే దానికి డైల్యూట్ అయిపోతుందండి. అది కూడా చాలా చాలా మంచిదండి, పూత ఎక్కువగా రావడానికి బాగా ఉపయోగపడుతుందంట. ఇలాంటివేనండి చిన్న చిన్న చిట్కాలు, అసలు ఎక్కువ ఏమీ లేవు. కానీ వాళ్ళిద్దరి మట్టిగా అయితే చక్కగా బోల్డ్ కూరగాయలు, బోల్డ్ ఆకుకూరలు రోజు చక్కగా ఏదో ఒకటి కోసుకునే విధంగా వస్తున్నాయండి. వీటికి చీడపీడలు పట్టినప్పుడు ఏమేమి వేస్తారు మరి ఎరువులు అని అంటున్నారా? అవైతే పిన్ని నోటంటని మీకు చెప్తానండి, ఏమేమి కలుపుతారు ఏంటనేది మీకు వినిపిస్తాను. ఇంకా ఇవి ధర్మాకోల్ షీట్లు అయితే మన ఇంటికి వచ్చినప్పుడు తీసుకెళ్లారండి, బాగున్నాయని చెప్పేసి. వాటిల్లో ఇంకా ఇంకా చిక్కుడు పాదులని ఏవో ఇంక ఇలా అయితే పెట్టారన్నమాట. అయితే ఆ ధర్మాకోల్ షీట్లు కూడా కొన్నాళ్ళు ఒక మూడేళ్ళు నాలుగేళ్ళ పాటు చక్కగా వస్తాయండి. ఇలాగ ఈ ప్లాస్టిక్ బకెట్లు అయితే కనుక మనకి ఎండకి వానికి తడిసినా కూడా చాన్నాళ్ళు లైఫ్ అనేది ఉంటుందండి. ఇలా సిమెంట్ కుండీలని ఇలా మనకి ఏది మనకి ఇప్పుడు ఆయిల్ టిన్లు వస్తాయి కదండి, ఐదు లీటర్ల ఆయిల్ టిన్లు, అవి కూడా చక్క కట్ చేసేసి వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. వీటి గురించి మనం ఓ పెట్టుబడి పెట్టేది ఏమి ఉండదండి. చక్కగా కొన్నాళ్ళ పాటు వస్తుంది, తర్వాత మళ్ళీ ఇంకొక బకెటో ఇంకో టిన్నో మార్చుకుంటాం, అంతే కదండి. చాలా సింపుల్. ఇది వచ్చేసరికి చిలకడ దుంప మొక్క అంటండి. చూడండి ఎంత బాగుందో. కింద దుంప ఊరుతూ ఉంటుంది, పైన మొక్క అనేది ఇలా ఉన్నదన్నమాట. ఇంకా అసలు మనకి న్యాచురల్గా ఇచ్చిన ఎరువులతోటి మొక్కలు ఇంత ఆరోగ్యంగా ఇంత చక్కగా ఫ్రెష్గా ఉన్నాయంటే చూడండి. అందులోనూ నాలుగు రకాలు పెట్టుకున్నారండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఈ మొక్కలకి మనకి ప్రతి ఒక్కరూ కూడాను కాస్త కూస్త మనకి ప్లేస్ అయితే ఉంటుంది కాబట్టి అందులో మనకి ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఆకుకూరలు కాయగూరలు పెట్టుకోవడం మూలంగా బయట ఎక్కువగా మనకి కల్తీ చేసిన ఏమైనా ఎరువులతో వేసిన మొక్క కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఎక్కువగా కొని తెచ్చుకునేదంటూ ఉండదు కదండి. ఎవరింట్లో వాళ్ళకే సరిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మిద్దె తోటలు అనేవి చక్కగా ఎక్కువగా శ్రద్ధ పెట్టి చేసుకుంటే కనుక ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత ఆడవాళ్ళకి మంచి టైంపాసు, మైండ్ మంచి రిలాక్సేషను చాలా బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే మొక్కలు మన మాటలను వింటాయంటండి. అదైతే కరెక్ట్గా సత్యమండి. నేను అది ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మన మాటలు వింటాయండి, మొక్కలకి ప్రాణం ఉంటుందని ఇది ఎంత నిజమో మన మాటలు వింటాయనేది కూడా అంతే నిజం అన్నమాట. ఆర్గానిక్ ఆర్గానిక్ అంటే ఓ పెద్దగా ఏమీ లేదండి. మనం ఇంట్లో వాడుకునే వేస్టేజ్ అంతా కూడా ఏది వేస్ట్ చేయకుండా చక్కగా మొక్కలకి అందించే విధంగా అందివ్వడమే, అంతేనండి. మనకి అవసరమైంది మనం తీసుకుంటాము, అవసరం లేనిది మొక్కలకి ఇస్తే అవి మనకి ఇంకా ఆరోగ్యవంతమైన పూలని, పండ్లని, ఆకుల్ని చక్కగా ఇస్తాయండి. అంతకు మించి ఏమీ ఉండదు. తలుచుకుంటే ఏదైనా సరే చక్కగా చేయగలే శక్తి అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉండాలి, దాని మీద మనకి శ్రద్ధ ఉండాలన్నమాట. అంటే దాన్ని ఎలా చేయొచ్చు ఏంటనేది ఈ రోజుల్లో మనకి ఫోన్లు అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా ఇలా బుక్ చేస్తే అలా వచ్చేస్తున్నాయండి. ఎక్కడో ఉండాలి ఆ విత్తనాలు, మనకి రావు ఎక్కడ ఏంటి అని అనుకోకుండా మనకి అసలు మట్టి ఆన్లైన్లోనే వస్తుంది. బుక్ చేసుకుంటే ఒకవేళ మనకి ఈ డబ్బాలు మనకి కుండీలు కూడా మనకి ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి, ఈ విత్తనాలు కూడా ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి. అంటే వెళ్ళి తెచ్చుకోవాలి, ఎవరు తెస్తారు ఏంటి అనేది లేకుండా చక్కగా మనకి ఇలా కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటున్నాయి. కాబట్టి చూడండి ఎన్ని రకాల విత్తనాలు అయితే తెప్పించుకున్నారో. ఇంకా బాబాయి పిన్ని వాళ్ళు అయితే బయటకు వెళ్ళేది తక్కువేనండి. అయితే ఇంకా దగ్గరలో ఉన్న వాటిని ఇలా చక్కగా వాళ్ళు వినియోగించుకొని సింపుల్గా చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ మంచి కాలక్షేపం అండి ఈ గార్డెన్ అనేది. పొద్దున్న సాయంత్రం పూట చక్కగా అలా వచ్చి ఆ పచ్చని మొక్కల్లో కూర్చొని వాటితో కాలక్షేపం చేస్తూ చక్కగా వాటికి ఒక ఎరువు ఇవ్వడమో, లేదంటే కటింగ్ చేయడమో, నీళ్లు పోయడమో ఏదో ఒకటి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచి వ్యాయామంగా కూడా ఉంటుంది కదండి. అలా చాలా బాగుంది. అందులోనూ ఈ విత్తనాలు ఏంటంటే మన మొక్కల నుంచి కొన్ని విత్తనాలు కూడా తీసేసుకోవచ్చు. అండ్ అస్తమానం కొనుక్కోకర్లేదండి. ఒకసారి తెప్పించుకుంటే రెండోసారి మన మొక్కల నుంచి వచ్చిన విత్తనాలే మళ్ళీ మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. అలా స్టోర్ చేశారండి ఇవన్నీ కూడాను.
మిద్దె తోట చేయడం చాలా చాలా ఈజీ అండి. కాబట్టి మీకైతే ఈ కుండీలు కానీ, ఈ మట్టి వేసుకునే ప్రొసీజర్ కానీ, ఆన్లైన్లో ఇత్తనాలు తెచ్చుకోవడం కానీ అవన్నీ మీకు చూపిస్తే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చేసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేశానండి. అలాగే పిన్ని వాటికి ఏమేమి వేస్తారు, ఎప్పుడైనా చీడపీడలు పట్టినప్పుడు అని అనేది మీకైతే ఆవిడ మాటల్లోనే వినండి.
రెండు కోడిగుడ్లు, ఇన్ని మొక్కలకి రెండు కోడిగుడ్లు, ఒక మూతతో మూతన్నర వేప నూనె, ఇంకోటి ఏం చెప్పాను, మూడే
గుడ్డు, నూనె, వేప నూనె, గుడ్డు, నూనె,
వేప నూనె,
వేప నూనె, ఆయిల్,
ఆయిల్, వంట నూనె.
వంట నూనె, మూడు మిక్సీ
ఓకే.
వెంటనే
పట్టేసి బాగా టబ్బున్నర నీళ్ళు, టబ్బు కాక టబ్బున్నర నీళ్ళు పో కలిపేసి ఒక ఒక యాభై లీటర్లో కలపవచ్చు, సరిపోయలేదు వాడు
సర్ఫ కూడా
ఒక యాభై లీటర్లు వేసేసి
వేయలేదు వాడు.
ఏం అక్కర్లేదు.
స్ప్రే చేయడమేనా? మరి షాంపూ ఏంటి? షాంపూ సబ్బుని ఎలాగేస్తావు?
ఉత్త నూనె ఈ కీటకాలు ఈ చీడ పురుగులు కనబడినప్పుడు బాగా గిలగొట్టిన నీళ్ళల్లో బా బాగా ఎక్కువ నీళ్ళ డైల్యూట్ చేసి ఒక అర లీటర్ నీళ్ళ ఒక చిన్న ఐదు లీటర్ల కార కలిపేసుకుంటాం ప్యాకెట్, ఒక స్పూన్ అది, ఒక స్పూన్ వంట సోడా, ఏదది వంట సోడా
అవి ఎలా స్ప్రే చేస్తావా?
లేదు, సోడా పట్టుకెళ్ళిపోయాడు.
వంట సోడా అయిపోయినట్టు.
పట్టుకెళ్ళి మొత్తం మూడు బాగా గిలకొట్టి ఒక ఐదు లీటర్లకి ఇంకా కూడా
ఇంగో కూడా వేస్తుంది.
ఆహా ఆహా
వేసి స్ప్రే చేస్తాం. అన్
స్ప్రే చేస్తే నీకు చీడపీడలు పట్టకుండా ఉంటాయన్నమాట.
తేనె బంక, గొంగళ పురుగు ఇలాంటివి పోవడానికి వాసన.
ఆహా ఆహాహా ఓకే.
ఇంకో అన్నం ఇలా ఊరబెట్టి మనం తినక వదిలేసింది, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎన్పీకే ఉంటుందట. ఈ నీళ్ళు ఒక లీటర్కి ఐదు లీటర్ల నీళ్ళు కలిపి పోస్తాను, మొక్కల మీద చల్లుతాను.
ఆహాహా.
అయ్యే స్ప్రే బాటిల్ అయ్యే పొద్దున్న కోడిగుడ్డు కోడిగుడ్డు నీళ్ళు పొద్దున్న పొయ్యిగా ఉన్నాయి, రెండు బాటిల్ ఉంచా.
ఇది ఇదేమో ఏంటి? కోడిగుడ్డు నూనె. ఇది ఇది అదే రెండు బాటిళ్ళు.
అదే అదే రెండు బాటిల్.
ఆహా.
ఇదిగో వంట వంట సోడా.
అంటుసాడా?
మరీ పోనప్పుడు కొంచెం కాఫీ పొడి కూడా వేస్తుంటాను.
ఆహా. విన్నారు కదండి, ఎంతైనా మన తోటలో ఒక చిన్న కుండీలో ఒక కాసిన పండు కానీ, ఒక పూసిన పువ్వు కానీ మనకి ఎంత ఆనందాన్ని ఇస్తుందో, ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందో. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి మిద్దె తోటలు అనేవి వీలైనంత వరకు చేసుకుందాము. ఉంటానండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి.